హలో అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో సెవెంత్ క్లాస్కు సంబంధించిన
పిఎస్ మరియు ఎన్ఎస్ నుండి మొత్తం ఫిఫ్టీ ఇంపార్టెంట్ బిట్స్ను నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఫిజిక్స్కి సంబంధించిన థర్టీ బిట్స్ని అయితే చూడండి. మొదటి బిట్, శక్తి యొక్క ఎస్ఐ యూనిట్ ఏమిటి?
శక్తి యొక్క ఎస్ఐ యూనిట్ ఏమిటి? ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయి చూడండి. Option A joule, option B watt, option C newton, option D ampere. ఇక్కడ correct answer is option A joule. ఇక్కడ శక్తి అంటే పనిచేయగల సామర్థ్యం. పనిచేయడానికి ఎంత శక్తి అవసరమో దాన్ని జౌల్తో కొలుస్తాము. ఇక్కడ నెక్స్ట్ బిట్, సెకండ్ బిట్, బలం యొక్క ఎస్ఐ యూనిట్. ఫస్ట్ బిట్ వచ్చేసి శక్తి యొక్క ఎస్ఐ యూనిట్ అది. ఇప్పుడు బలం యొక్క ఎస్ఐ యూనిట్. ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయి. ఆప్షన్స్ చూడండి. వాట్, న్యూటనా, జౌలా, కిలోగ్రామా. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి న్యూటన్. బలం యొక్క ఎస్ఐ యూనిట్ న్యూటన్. ఇక్కడ మనము ఒక వస్తువును నెట్టడానికి అలాగే లాగడానికి ఉపయోగించే శక్తి బలం, దాన్ని న్యూటన్తో కొలుస్తాము. సరే, నెక్స్ట్ బిట్, థర్డ్ బిట్, శక్తి. శక్తి ఈక్వల్ టు పని బై సమయమా, ఆప్షన్ బి బలం ఇంటూ దూరమా, ఆప్షన్ సి దూరం బై సమయమా, ఆప్షన్ డి దూరం ఇంటూ సమయం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఇక్కడ పని ఎంత వేగంగా చేస్తామో దానిని శక్తి అంటాము. కానీ మనం తక్కువ సమయంలో ఎక్కువ పని చేస్తే శక్తి ఎక్కువ, కాబట్టి పని బై సమయం. Correct answer is option A. Next fourth bit, వేగం is equal వేగం. ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయి చూడండి. దూరం ఇంటూ సమయమా, దూరం బై సమయమా, పని బై సమయమా, బలం ఇంటూ దూరమా. కరెక్ట్ ఆన్సర్ కనుక చూసుకుంటే ఇక్కడ ఆప్షన్ బి దూరం బై సమయం. ఒక వస్తువు ఎంత దూరం ఎంత సమయంలో ప్రయాణించిందో దాని ఆధారంగా వేగాన్ని నిర్ణయిస్తాము. ఓకే, నెక్స్ట్ బిట్, న్యూటన్ మూడవ నియమం. న్యూటన్ మూడవ నియమం ఏంటి? ఇక్కడ ఆప్షన్స్ చూసుకుంటే కనుక A F equal to M A, B ప్రతిచర్యకు సమానమైన ప్రతిచర్య, సి విశ్రాంతిలో ఉన్నది విశ్రాంతిలోనే, డి వేగం స్థిరంగా ఉంటుంది. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ కనుక చూసుకుంటే ఆప్షన్ బి ప్రతిచర్యకు సమానమైన ప్రతిచర్య. అంటే ఇక్కడ మీరు గోడను నెట్టితే గనక గోడ కూడా అదే బలంతో మిమ్మల్ని తిరిగి నెట్టుతుంది, కాబట్టి ప్రతిచర్యకు సమానమైన ప్రతిచర్య. నెక్స్ట్ బిట్, సిక్స్త్ బిట్ చూడండి. భూమి ఆకర్షణ వేగం జీ విలువ. ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయి. ఇక్కడ ఆప్షన్స్లో correct answer is option B nine point eight meters per second square. చూడండి, భూమి ఆకర్షణ వేగం జీ విలువ అనగానే nine point eight meter per second square అని గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ సెవెంత్ బిట్ చూడండి. ద్రవాల పీడనం ఎక్కువగా ఉండేది ఎక్కడ?
పై భాగంలోన, దిగువ భాగంలోన, మధ్యలోన, ఎక్కడా కాదు. ఇక్కడ మీరు కూడా ఆన్సర్ని గెస్ చేయడానికి ట్రై చేయండి. ఇందులో కరెక్ట్ ఆన్సర్ కనుక చూసుకుంటే correct answer is option B, దిగువ భాగంలో. ఎందుకంటే పై భాగం నీటి మొత్తం బరువు దిగువకు పడుతుంది కాబట్టి. నెక్స్ట్ బిట్ చూడండి. నెక్స్ట్ ఎయిత్ బిట్, శబ్దం ప్రయాణించని మాధ్యమం ఏది? గాలినా, ద్రవమా, ఘన పదార్థమా, శూన్యమా? ఇక్కడ correct option is option D, శూన్యం.
ఇక్కడ
బిట్ని క్లియర్గా వినండి. శబ్దం ప్రయాణించని మాధ్యమం, ప్రయాణించని మాధ్యమం శూన్యం. ఎందుకంటే శబ్దానికి ప్రయాణించడానికి మాధ్యమం కావాలి, గాలి లేదా ద్రవం లేదా ఘనం కావాలి. చూడండి, కాంతి వేగం ఎంత? కాంతి వేగం ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయి. Three into ten power six, three into ten power eight meter per second, three into ten power four, three into ten power five. Correct answer is option B, three into ten power eight meter per second. ఎందుకంటే ప్రపంచంలోనే కాంతి వేగంగా ప్రయాణిస్తుంది కాబట్టి ఎక్కువ. నెక్స్ట్ బిట్ చూడండి, టెన్త్ బిట్, నీటి మరిగే ఉష్ణోగ్రత. చూడండి, నీరు మరిగే ఉష్ణోగ్రత ఎంత? ఇక్కడ ఆప్షన్స్లో కనుక చూసుకుంటే ఫిఫ్టీ డిగ్రీ సెంటీగ్రేటా, సెవెంటీ ఫైవ్ డిగ్రీ సెంటీగ్రేటా, హండ్రెడ్ డిగ్రీ సెంటీగ్రేటా, వన్ ఫిఫ్టీ డిగ్రీ సెంటీగ్రేటా. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ కనుక చూసుకుంటే నీరు హండ్రెడ్ డిగ్రీ సెంటీగ్రేడ్ వద్ద మరుగుతుంది. Correct answer is option C, hundred degree centigrade. Next bit చూడండి, నెక్స్ట్ లెవెన్త్ బిట్, వేడి ప్రసరణ మూడు రకాలుగా జరుగుతుంది, అవేమిటి? వేడి ప్రసరణ మూడు రకాలు జరుగుతుంది, అవేమిటని అడిగాడు. ఇక్కడ ఆప్షన్స్ కనుక చూసుకుంటే option A conduction, convection, radiation, అలాగే ఫ్యూజన్, ఫిషన్, రేడియేషన్. నెక్స్ట్ వేడి, వెలుగు, విద్యుత్. ఆప్షన్ డి పైవేమి కావు అని ఇచ్చాడు. ఇక్కడ ఆప్షన్స్లో కనుక కరెక్ట్ ఆన్సర్ చూసుకుంటే కనుక option A conduction, convection, radiation. ఇలా వేడి ప్రసరణ అనేది మూడు రకాలుగా జరుగుతుంది. కండక్షన్ అనేది ఘనాల్లో, కన్వెక్షన్ ద్రవాలు మరియు వాయువులు, అలాగే రేడియేషన్ శూన్యంలో కూడా ప్రయాణిస్తుంది. కాబట్టి conduction, convection, radiation option A. అలాగే నెక్స్ట్ బిట్ ట్వెల్త్ బిట్, కంటకాలు అంటే లెన్స్ ప్రధానంగా ఎన్ని రకాలు? మీరు కూడా ఆన్సర్ని గెస్ చేయడానికి ట్రై చేయండి. లెన్స్ ఎన్ని రకాలు అని ఇక్కడ బిట్.
ఇక్కడ ఒకటి రెండు మూడు ఐదు అని ఇచ్చారు. ఇక్కడ లెన్స్ ఎన్ని రకాలంటే రెండు రకాలు. అవి ఉబ్బే లెన్స్ అలాగే లొబ్బే లెన్స్ అని రెండు రకాలు ఉంటాయి. ఉబ్బే లెన్స్ ఏమో మధ్యలో మందం ఎక్కువగా ఉంటుంది, లొబ్బే లెన్స్ ఏమో మధ్యలో మందం తక్కువగా ఉంటుంది.
నెక్స్ట్ చూడండి, థర్టీన్త్ బిట్, కాంతి నేరుగా ప్రయాణించే గుణం. ఇక్కడ కాంతి నేరుగా ప్రయాణించే గుణం ఏమిటని అడిగాడు. ఆప్షన్స్ చూడండి, ప్రతిఫలన, నిటారుగా ప్రయాణమా, అపరావర్తనమా, విస్తరణ. Correct answer is option B, నిటారుగా ప్రయాణం. ఎందుకంటే కాంతి నేరుగా ప్రయాణిస్తుంది కాబట్టి అందుకే మనకు నీడలు ఏర్పడతాయి. Correct answer is option B. Next fourteenth bit చూడండి. ఫోర్టీన్త్ బిట్, శబ్ద తీవ్రత యూనిట్. శబ్ద తీవ్రత యూనిట్ ఏంటని అడిగాడు. డెసిబెలా, జౌలా, న్యూటనా, వాటా? కరెక్ట్ ఆన్సర్ చూడండి, ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ డెసిబెల్. ఎందుకంటే శబ్దం ఎంత బలంగా ఉందో డెసిబెల్తోనే మనం కొలుస్తాం కాబట్టి option A decibel. Next bit fifteenth bit, విద్యుత్ ప్రవాహం ఎస్ఐ యూనిట్. కరెక్ట్ ఆన్సర్ చూద్దాము. వోల్టా, అంపియరా, ఓమా, వాటా? Correct answer is option B ampere. విద్యుత్ ప్రవాహం ఎస్ఐ యూనిట్ ఆంపియర్. నెక్స్ట్ చూడండి, విద్యుత్ రోధం ఎస్ఐ యూనిట్. విద్యుత్ రోధం S I unit ohm, volt, watt, ampere. Correct answer is option A ohm. వైర్లో విద్యుత్కు అడ్డుగా పనిచేసే గుణం రోధం ohm, option A. Next bit చూడండి, సెవెంటీన్త్ బిట్, కూలింగ్ ఎక్కువగా ఎక్కడ జరుగుతుంది? ఆన్సర్ని గెస్ చేయడానికి ట్రై చేయండి. అలాగే వీడియో చూస్తున్న వారు తప్పకుండా లైక్ చేయండి. ఆప్షన్ ఏ నలుపు రంగు వస్తువుల్లో, తెలుపు రంగు వస్తువుల్లో, పసుపు వస్తువుల్లో అన్నీ సమానమే. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ నలుపు రంగు వస్తువులు. ఎందుకంటే నలుపు రంగు రేడియేషన్ను ఎక్కువగా గ్రహిస్తుంది కాబట్టి ఆప్షన్ ఏ నలుపు రంగు వస్తువుల్లో. నెక్స్ట్ ఎయిటీన్త్ బిట్, ఉబ్బే లెన్స్ ద్వారా ఏర్పడే ప్రతిబింబం సాధారణంగా. ఉబ్బే లెన్స్ ద్వారా ఏర్పడే ప్రతిబింబం సాధారణంగా చిన్నదిన, తలకిందులుగా, వాస్తవికంగా, పైవన్నీనా? సాధారణంగా ఉబ్బే లెన్స్ ద్వారా ఏర్పడే ప్రతిబింబం ఎలా ఉంటుందంటే కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి పైవన్నీ. ఎందుకంటే ఉబ్బే లెన్స్ ద్వారా ఏర్పడే ప్రతిబింబం చిన్నదిగా ఉండొచ్చు, తలకిందులుగా ఉండొచ్చు, వాస్తవికంగా కూడా ఉండొచ్చు. ఎందుకంటే దూరాన్ని బట్టి ప్రతిబింబం మారుతుంది. నెక్స్ట్ బిట్, లొబ్బే లెన్స్ ద్వారా ఏర్పడే ప్రతిబింబం. చూడండి, లొబ్బే లెన్స్ ద్వారా ఏర్పడే ప్రతిబింబం ఎలా ఉంటుంది? వాస్తవికంగానా, తలకిందులుగానా, అబాసిగానా, చిన్నదిగా లేదంటే పెద్దగానా?
లబ్బే లెన్స్ ఎల్లప్పుడూ ఆభాసి మరియు చిన్న ప్రతిబింబంలా ఉంటుంది, ఎందుకంటే ఈ లెన్స్ ఎన్లార్జ్ చేయదు. కాబట్టి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి, ఆభాసి చిన్నగా. నెక్స్ట్ బిట్ చూడండి. ఒత్తిడి ఈక్వల్ టు, ఒత్తిడికి ఫార్ములా చూడండి. బలం ఇంటూ విస్తీర్ణమా, బలం బై విస్తీర్ణమా, విస్తీర్ణం బై బలమా, దూరం బై సమయమా? గమనించండి, విస్తీర్ణం గనక తక్కువైతే ఒత్తిడి ఎక్కువ అవుతుంది. కాబట్టి correct answer is option B, బలం బై విస్తీర్ణం. నెక్స్ట్ బిట్ చూడండి. పుల్లి ఉపయోగం. పుల్లి ఉపయోగం ఆప్షన్స్ చూడండి. పని పెంచడం, పని తగ్గించడం, పని సులభం చేయడం, శబ్దం ఉత్పత్తి. అసలు ఇక్కడ పుల్లి అంటే ఏంటి? పుల్లి అనేది ఒక చక్రం లాంటి రౌండ్ డివైస్ అన్నమాట. ఇది బరువులను తేలికగా ఎత్తేందుకు ఉపయోగించే ఒక సాధనం, దాన్నే పుల్లి అంటారు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి పని సులభం చేయడం, ఆప్షన్ సి. నెక్స్ట్ చూడండి, విద్యుత్ శక్తి యూనిట్. చూడండి, విద్యుత్ శక్తి యూనిట్ జౌల, వాట, కిలోవాట్ గంట, లేదంటే న్యూటనా? ఇది మనము కరెంటుని మన ఇళ్లల్లో ఎంత ఉపయోగించామో చూపిస్తుంది. మన మీటర్స్లో కనిపించేది ఇదే, కిలోవాట్ గంట, ఆప్షన్ సి. విద్యుత్ యొక్క శక్తి యూనిట్ అనేది కిలోవాట్ గంటని సూచిస్తుంది. Next bit, twenty third bit, అద్దాల ప్రధాన రకాలు. చూడండి, అద్దాల ప్రధాన రకాలు ఎన్ని? రెండు, మూడు, ఐదు, ఒకటి. ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి, మూడు రకాలు. అవేమిటంటే ప్లేన్ మిర్రరు, కాన్కేవ్, కాన్వెక్స్. పరావర్తన, అవతల, ఆవల, గుర్తుపెట్టుకోండి. Next bit, twenty fourth bit, వేడి కొలిచే పరికరం. వేడిని దేంతో కొలుస్తాము? అందరికీ తెలిసిందే, ఇది సింపుల్ బిట్. బ్యూరోమీటరా, థర్మామీటరా, స్పీడోమీటరా, హైడ్రోమీటరా? ఎక్కువగా మనము వేడిని దీంతో కొలుస్తాము, option B thermometer. Next bit, twenty fifth bit, శబ్ద వేగం గరిష్టంగా ఉండేది. చూడండి, ఎక్కువగా ఎక్కడ ఉంటుంది శబ్ద వేగం? గాలి, ద్రవం, ఘన పదార్థం, శూన్యం. Correct answer is option C, ఘన పదార్థం. నెక్స్ట్, సూర్యుడు మనకు శక్తిని ఏ రూపంలో ఇస్తాడు? కాంతి మరియు వేడి, అలాగే విద్యుత్, లేదంటే చుంబకత, లేదంటే శబ్దం. మనకు అవసరమైన ప్రధాన శక్తి మూలం సూర్యుడు కాబట్టి కాంతి మరియు వేడిని ఈ రూపంలో ఇస్తాడు. నెక్స్ట్, కన్వెక్షన్ ఎక్కువగా ఎక్కడ జరుగుతుంది? కన్వెక్షన్ ఎక్కువగా ఎక్కడ జరుగుతుంది? ఘనాల్లోన, ద్రవాల్లో, వాయువుల్లో, లేదంటే బి అండ్ సి, ద్రవాల్లో మరియు వాయువుల్లోన? ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి, ద్రవాల్లో మరియు వాయువుల్లో జరుగుతుంది, B and C.
Next bit twenty eighth bit, కాంతి వంగడం. ఆప్షన్స్ చూడండి. ప్రతిఫలనం, అపవర్తనం, వ్యాపనం, వ్యత్యాసం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి అపవర్తనం. ఒక మాధ్యమం నుండి మరొక మాధ్యమంలోకి వెళ్ళినప్పుడు కాంతి దిశ మారుతుంది కాబట్టి ఆప్షన్ బి అపవర్తనం. నెక్స్ట్ ట్వంటీ నైన్త్ బిట్, నీడ ఏర్పడడానికి అవసరమైనవి ఏమిటి? ఆప్షన్ ఏ కాంతి మూలమా, ఆప్షన్ బి అడ్డంకి, ఆప్షన్ సి తెర, ఆప్షన్ డి పైవన్నీనా. నీడ ఏర్పడాలంటే మనకి మూడు అవసరాలు ఉంటాయి. అవి ఇక్కడ ఉన్నవి మొత్తము ఆప్షన్ డి పైవన్నీ. కాంతి మూలము, అడ్డంకి, తెర, ఈ మూడు ఉంటేనే నీడ ఏర్పడుతుంది. నెక్స్ట్ బిట్ థర్టీత్ బిట్, ఆవిరైపడం ఎక్కువగా జరుగుతుంది. ఎలా? వేడి ఎక్కువైతేనా, ఉపరితలం ఎక్కువైతేనా, గాలి వేగం ఎక్కువైతేనా, పైవన్నీనా? వేడి ఎక్కువగా ఉంటే, గాలి వేగం ఎక్కువైతే, ఉపరితలం పెద్దదైతే, ఇవన్నీ ఆవిరైపడం పెంచుతాయి. కాబట్టి ఆప్షన్ డి ఆన్సర్ పైవన్నీనా.
ఇంతవరకు physical science నుంచి కంప్లీట్ అయ్యాయి. ఇప్పుడు సెవెంత్ క్లాస్లోనే chemistry నుంచి ట్వంటీ బిట్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్లీజ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ బిట్ చూడండి, ద్రవ్యము అంటే ఏమిటి? ఇక్కడ ఆప్షన్స్ చూడండి. బరువు ఉన్నదినా, స్థలం ఆక్రమించేదా, ఆకారం ఉన్నది, లేదంటే శబ్దం ఉన్నది. ఇక్కడ ద్రవ్యం అంటే మన చుట్టూ ఉన్న ప్రతీది, నీరు, గాలి, అలాగే ఇంకేమైనా వస్తువులు ఉన్నా కానీ ఇవన్నీ కొంత స్థలాన్ని అయితే ఆక్రమిస్తాయి. కాబట్టి స్థలాన్ని ఆక్రమించే మరియు బరువు ఉన్నదే ద్రవ్యం అంటాము. Answer is B. Next, ఘన పదార్థాలకు ఏ లక్షణం ఎక్కువగా ఉంటుంది? ఆకారం మారుతుందా, పరిమాణం మారుతుందా, నిర్దిష్ట ఆకారం ఉంటుందా, ప్రవహిస్తుందా? ఏ లక్షణం?
Correct answer is option C నిర్దిష్ట ఆకారం ఉంటుంది. ఎందుకంటే కణాలు బలంగా దగ్గరగా ఉంటాయి కాబట్టి. అంటే ఘనాల్లో కణాలు గట్టిగా దగ్గరగా ఉంటాయి. అందుకే రాయి, పెన్సిల్ లాంటి వాటికి స్వంత ఆకారం ఉంటుంది. నెక్స్ట్ బిట్, ద్రవ పదార్థాలకు ప్రత్యేక లక్షణం ఏది? వీటికి స్వంత ఆకారం ఉండదు, ప్రవహించవు, కుదించలేము, ఘనంగా మారవు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి వీటికి స్వంత ఆకారం ఉండదు, ఆప్షన్ ఏ. ఎందుకంటే వీటికి కణాలు కొంచెం దూరంగా ఉంటాయి కాబట్టి. ఫర్ ఎగ్జాంపుల్, నీరు బాటిల్లో వేసినప్పుడు బాటిల్ ఆకారం, గ్లాస్లో వేసినప్పుడు గ్లాస్ ఆకారం పడుతుంది కాబట్టి.
నెక్స్ట్ బిట్, వాయువులకు ఏ లక్షణం ఉంటుంది? ఆప్షన్స్ చూడండి. స్థలం ఆక్రమించవు, స్వంత ఆకారం ఉంటుంది, పూర్తిగా విస్తరిస్తాయి, ప్రవహించవు. ఆన్సర్ చూడండి, ఆప్షన్ సి పూర్తిగా విస్తరిస్తాయి. ఎందుకంటే గ్యాస్ కణాలు చాలా దూరంగా ఉంటాయి, అందుకే ఆ వాయువు యొక్క వాసన అనేది గదంతా వ్యాపిస్తుంది. నెక్స్ట్, నీటి మరిగే ఉష్ణోగ్రత. నీరు మరిగే ఉష్ణోగ్రత ఇది రిపీట్ అయిన బిట్. వంద డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద మరుగుతుంది. నెక్స్ట్ చూడండి, సిక్స్త్ బిట్, నీటి గడ్డకట్టే ఉష్ణోగ్రత ఎంత అని ఉంది. నీటి గడ్డకట్టే ఉష్ణోగ్రత వంద డిగ్రీల సెంటీగ్రేటా, పది డిగ్రీల సెంటీగ్రేటా, జీరో డిగ్రీ సెంటీగ్రేటా, ఫిఫ్టీ డిగ్రీ సెంటీగ్రేటా? ఇక్కడ ఈ కణాల కదలిక తగ్గి ఐస్ అవుతుంది కాబట్టి option C zero degree centigrade. నీరు గడ్డకట్టే ఉష్ణోగ్రత జీరో డిగ్రీ సెంటీగ్రేడ్. చల్లదనం ఎక్కువైతే నీటి కణాలు స్లో అయ్యి బలంగా చేరి ఘనంలా మారుతాయి కాబట్టి. నెక్స్ట్ బిట్ చూడండి, ఆవిరైపోవడం వేగాన్ని పెంచేది ఏమిటి? ఆప్షన్ ఏ ఉష్ణోగ్రత తగ్గడం, ఆప్షన్ బి గాలి వేగం పెరగడం, ఆప్షన్ సి తేమ పెరగడం, ఆప్షన్ డి ఉపరితలం విస్తీర్ణం తగ్గడం. Correct answer is option B గాలి వేగం పెరగడం. నెక్స్ట్ ఎయిత్ బిట్, విధుల మిశ్రమం ఉదాహరణ ఏది? ఆప్షన్ ఏ పాలు, నీరు ప్లస్ ఉప్పు, ఇసుక ప్లస్ రాళ్ళు, లేదంటే చెక్క. ఇక్కడ correct answer is option C ఇసుక ప్లస్ రాళ్ళు. నెక్స్ట్ బిట్, ద్రావకం అంటే ద్రావకం అంటే ఏంటి? కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి కరిగించే పదార్థం. నెక్స్ట్, నీరు ఏ రకం ద్రావకం? ఆప్షన్ ఏ విశ్వద్రావకమా, ఆప్షన్ బి ఆమ్లమా, ఆప్షన్ సి క్షారమా, ఆప్షన్ డి ఉప్పునా? Correct answer is option A విశ్వద్రావకం. ఎందుకంటే చాలా పదార్థాలు నీటిలో కరుగుతాయి కాబట్టి ఇది విశ్వద్రావకం. లెవెన్త్ బిట్, ఉప్పు నీటిలో కరుగుట ఏ రకపు మార్పు? భౌతిక మార్పున, రసాయనిక మార్పున, శబ్ద మార్పున, ఉష్ణ మార్పువా? Correct answer is option A భౌతిక మార్పు. ఓకే, నెక్స్ట్ బిట్, అగ్నిపర్వతం పేలడం ఏ మార్పు? భౌతిక మార్పున, రసాయనిక మార్పున, యాంత్రికన, ఏది కాదునా? Correct answer is option B రసాయనిక మార్పు. వీడియోను స్కిప్ చేయొద్దు. నెక్స్ట్ బిట్ చూడండి, ఇనుప తుప్పు పట్టడం ఏ మార్పు? భౌతిక మార్పున, రసాయనిక మార్పున, రివర్సబులా, యాంత్రిక మార్పున? Correct answer is option B రసాయనిక మార్పు. ఇనుప యొక్క కొత్త పదార్థం తుప్పుగా మారుతుంది. ఇది రసాయనిక మార్పు, దీన్ని మళ్ళీ తిరిగి మార్చలేం. నెక్స్ట్ బిట్, నీరు ఆవిరైపోవడం ఏ మార్పు?
ఆప్షన్ ఏ రసాయనిక మార్పున, భౌతిక మార్పున, శబ్ద మార్పున, తాప మార్పున? Correct answer is option B భౌతిక మార్పు. ఎందుకంటే ఆవిరిని మళ్ళీ చల్లగా చేస్తే నీరు అవుతుంది కాబట్టి. ఇక్కడ స్థితి మార్పు మాత్రమే జరుగుతుంది, పదార్థం మాత్రం మారదు. నెక్స్ట్, ఆమ్లాల రుచి ఏమిటి? తీయగా ఉంటుందా, పులుపుగా ఉంటుందా, చేదుగా ఉంటుందా, కారంగా ఉంటుందా? Correct answer is option B పులుపుగా ఉంటాయి. ఎందుకంటే ఆమ్లాల్లో హైడ్రోజన్ అయాన్లు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ నిమ్మరసం, వెనిగర్ ఇవన్నీ ఆమ్లాలు, అందుకే పుల్లగా ఉంటాయి. నెక్స్ట్ బిట్, క్షారాల రుచి. క్షారాల రుచి ఏమిటి? ఆప్షన్ ఏ తీపి, ఆప్షన్ బి పులుపు, ఆప్షన్ సి చేదు, ఆప్షన్ డి మసాలా. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి చేదుగా ఉంటాయి. ఎందుకంటే క్షారాల్లో హైడ్రాక్సైడ్ అయాన్లు ఉంటాయి కాబట్టి. నెక్స్ట్ బిట్, ఉదాహరణ ఆమ్లమేది? నిమ్మరసం, సబ్బునీరు, నీరు, చక్కెర ద్రావణం. ఇక్కడ ఆమ్లమేది? ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ నిమ్మరసం. ఉదాహరణ క్షారం ఏది? ఇక్కడ ఆప్షన్స్ వెనిగరా, నిమ్మరసమా, బేకింగ్ సోడా, పాలు. Correct answer is option C baking soda. Next bit చూడండి, తటస్థ పదార్థం ఏది? ఆప్షన్ ఏ వర్షం, ఆప్షన్ బి ఉప్పు నీరు, ఆప్షన్ సి స్వచ్ఛ జలం, ఆప్షన్ డి నిమ్మరసం. కరెక్ట్ ఆన్సర్ is option C స్వచ్ఛ జలం. ఎందుకంటే ఆమ్లము కాదు, క్షారము కాదు కాబట్టి ఆప్షన్ సి ఆన్సర్ స్వచ్ఛ జలం. నీరు కాగడానికి అవసరమైన స్థితి మార్పు ఏమిటి? ఇందులో ఆప్షన్స్ చూడండి. ఘనం నుంచి ద్రవంకా, ద్రవం నుంచి వాయువుకా, వాయువు నుంచి ఘనంకా, ద్రవం నుంచి ఘనం వైపుకా. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ చూసుకుంటే కనుక ఆప్షన్ బి ద్రవం నుంచి వాయువుకి. సో chemistry నుంచి ట్వంటీ బిట్స్ కంప్లీట్ అయిపోయాయి. మొత్తం కూడా సెవెంత్ క్లాస్ నుంచి physical science మరియు chemistry నుంచి ఫిఫ్టీ బిట్స్ కంప్లీట్ అయిపోయాయి. ప్లీజ్ వీడియోను తప్పకుండా లైక్ చేయండి. అలాగే మా N Lessons ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.